JaNaRe Insights ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. భారతీ కిచెన్.
చింత చిగురు ఎండు రొయ్యలు దోసకాయ కూర కాంబినేషన్తో కూర చాలా రుచిగా ఉంటుంది. కూర చూస్తుంటేనే నోరూరుతుంది కదా. కూరకు కావలసిన పదార్థాలు చేసే విధానం చూద్దాం. కూ ఫ్రెష్ చింత చిగురు కడిగి ఆరబెట్టుకోవాలి. దోసకాయ ముక్కలు, రెండు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కడిగి ముక్కలు కోసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిరపకాయలు ముక్కలు, చిన్న కప్పు ఎండు రొయ్యలు బాగు చేసుకొని కడిగి ఉంచుకోవాలి. యాభై గ్రాములు మంచి నూనె సరిపోతుంది. మూకుడులో పోసి వే వేడి చేసుకోవాలి. ముందు మరిగిన నూనెలో ఆ ఎండు రొయ్యలు వేసి వేయించాలి. చక్కగా వేగటం వలన రుచి వస్తుంది. ఎర్రగా పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. తరిగిన ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చి ముక్కలను కూడా వేయాలి. రొయ్యలు వేగిన తర్వాత బ్రౌనిష్ వచ్చే వరకు చక్కగా వేగనివ్వాలి. చింతచిగురును కూడా వేసి గరిటెతో తిప్పాలి. ముందు చింతచిగురుని కడిగి ఓ జల్లిబుట్టలో వాడేసుకోవాలి. ఆ వాడిన చింతచిగురిని ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఇప్పుడు వేసుకోవాలి. ఇది ఉత్తిగా చింత చిగురు రొయ్యలు బాగుంటుంది. దోసకాయ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది అన్నమాట. కొంచెం మగ్గాక ఓ స్పూన్ కళ్ళుప్పు వేయాలి. ఓ స్పూన్ కారం, ఓ పావు స్పూన్ పసుపు. ఇవన్నీ బాగా కలిసేలా కలపాలి.
బాగా కలిసిన తర్వాత కొంచెం ప్లేట్ మూత పెట్టి మగ్గనిచ్చాక వాటర్ పోయాలి ఒక గ్లాసు. నీళ్ళు పోసి ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కూర ఉడుకుతుంది.
అంటే రాకెట్.
ఇంకా దగ్గరికి వచ్చింది కూర. ఎండు రొయ్యల వాసనతో గుమగుమల వాసన వస్తుంది. కూర బాగా దగ్గరికి రావాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయగలరు. ధన్యవాదములు. గుమగుమలాడే రొయ్యలు చింత చిగురు దోసకాయ కూర తయారై.